జిల్లా బద్వే తాలూకా కసవాడ మండలము తెల్లవాడ పంచాయతీలోని రైతులము మా వినపి మేము నా నెలకు పంట వేసినాము మొక్కజొన్న ఉల్లిగడ్డలు ఆంద్యాలు వర్రీ ఎన్ని వేసినాము ఈ ఈ పదివేల నుంచి మాకు తుఫాను ఉందని వారం నుంచి మాకు కళలు ఆరేసుకున్నాము కావున మా ఆంజల గింజలు ఉల్లిగడ్డలు మొక్కజొన్న విత్తనాలు మొత్తం కళంలోనే నానిపోయినాయి ఇదో ఈ విధంగా వచ్చినాయి మొలకలు దయముంచి అధికారులు కానీ మాకు స్పందించి మా గిట్టుబాటు గిట్టుబాటు ధర వచ్చేట్టు చూడాలని మాకు ప్రభుత్వం వారు సహాయం చేయాలని కోరుతున్నాము లేకుంటే మేము ఆత్మహత్యలకు పాల్పడుతున్నాం పాల్పడతాము కావున మా దయవుంచి మాకు ఎంత మంచిగా ఎకరన్నర భూమి ఉంది కావున మేము ఎకరినరకు ఏదో బతికితే మేము కష్టపడి ఫైర్ చేసుకుంటున్నాము చేసుకున్నాము కావున ఈ విధంగా వస్తుందని మాకు తెలియదు కావున ఈ ఈ తుఫానా వచ్చింది మాకు కావున మాకు ఈ పంట మొత్తం కలిసి ముద్దైపోయినది దయముంచి మాకు మాకు న్యాయం జరగాలని కోరుచున్నాము మొత్తం మోజుమోజు ఆత్మహత్య చేసుకోవాల్సింది ఖచ్చితంగా మీ అధికారులు మాకు స్పందించి మాకు సాయం చేయాలని కోరుతున్నాము